నెల ఇరవై ఎనిమిదవ తేదీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా శకునాలపల్లి గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ వారి కుటుంబం చేసినటువంటి అభివృద్ధి గురించి అక్కడ ప్రజలకు ఉన్నటువంటి బంధుత్వ పరంగా అయితేనేమి, దగ్గర సంబంధాల ప ప్రకారం అయితేనేమి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఆ ప్రజలను ఉద్దేశించి ఇక్కడ మీరు మాకు దగ్గర బంధువులు అన్నట్లుగా మీరు మాకు ఖచ్చితంగా సహాయం చేయాలి ఓటు రూపంలో. జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు అయితేనేమి, మా కుటుంబం చేసినటువంటి అభివృద్ధి అయితేనేమి ఆ భాగంగా చెప్పడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఆనం వెంకటరమణారెడ్డి అనేటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారిని అయితేనేమి, మేకపాటి కుటుంబాన్ని అయితేనేమి విమర్శించడం ఇది చాలా తప్పు. ఇటువంటి నీచమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఉదయగిరి ప్రజలు ఖచ్చితంగా అతనికి గుణపాఠం చెప్తారు. అంతేకాకుండా ఇప్పుడు ఆయన చెప్పడం ఏమిటి, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో ఎమ్మెల్సీ ఎలక్షన్లలో రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఆయన మేఘ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి క్యాంపెయిన్గా రావడం జరిగింది. అప్పుడు సిగరెట్లు, బీడీలు, మందు ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అడిగి తీసుకొని అడుక్కున్న అడుక్కోవడం అన్నమాట. అది అడిగి తీసుకోవడం కూడా కాదు, అడుక్కొని తాగినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర అతనిది. అతను మేకపాటి కుటుంబానికి ఇండ్లు లేదని మాట్లాడుతున్నాడు. ఈరోజు ఉదయగిరి గ్రామంలో ఇంజనీరింగ్ కాలేజీని రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీని, తర్వాత బ మన కృష్ణాపురం దగ్గర ఉన్నటువంటి నవోదయ కాలేజీకి సంబంధించి స్థలాన్ని అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కూడా సార్ వాళ్ళే కట్టించి ఇచ్చారు. అంతేకాకుండా ఇరవై నాలుగు హై స్కూల్స్ ఆ రోజుల్లోనే ఈ రమణారెడ్డి అనే వ్యక్తి డ్రాయర్లు వేసుకునే టైంలోనే మేకపాటి గౌరవ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఆ ఇక్కడ ఉన్నటువంటి నిరక్షరాస్యతను గమనించి ఎవ చదువు ఉంటేనే అభివృద్ధి ఉంటుందనే ఉద్దేశంతో ఆయన గొప్పగా ఆలోచన చేసి ఇరవై నాలుగు హై స్కూల్స్గా అప్గ్రేడ్ చేసి ఆ రోజు సొంత ఖర్చులు పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పిల్లలు ఈరోజు యుఎస్ కావచ్చు, లండన్ కావచ్చు, ఇంకా వేరే దేశాలకు పోవడం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాలు రాజమోహన్ రెడ్డి గారి పుణ్యమేను. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంటు మొత్తం కూడా దాదాపు నైంటీ పర్సెంట్ మేకపాటి కుటుంబమే చేసింది. చిల్లర రాజకీయాలు మానుకొని మర్యాదగా పద్ధతిగా నువ్వు ఎవరో ఇచ్చే క్వార్టర్ కోసము అబ్దుల్ అజీజ్ దగ్గర ఈ రోజు కూడా నువ్వు క్వార్టర్ మందు అడుక్కొని తాగుతున్నటువంటి చరిత్ర నీది. నువ్వు ఆ మేకపాటి కుటుంబాన్ని విమర్శించేటువంటి స్థాయి నీది కాదు. దమ్ము ధైర్యం ఉంటే మాత మాట్లాడు, ఆయన అవసరం లేదు, రాజగోపాల్ రెడ్డి గారు అవసరం లేదు, మేకపాటి కుటుంబం అవసరం లేదు. నీకు దమ్ముంటే నువ్వు చెప్పు, నేను వస్తా. నీ విఆర్ సెంటర్కి రమ్మంటే నేను వస్తా, నువ్వు రా, మన ఇద్దరం చూసుకుందాం. లేదంటే ఉదయం రా, మన ఇద్దరం చూసుకుందాం. అంతేగాని చౌకబారు మాటలు మాట్లాడినావంటే నీ నాలుక కోస్తా. అది కాకుండా నువ్వు రాజ్యాంగ వ్యవస్థలైనటువంటి పోలీస్ శాఖను విమర్శిస్తున్నావు, అది కాకుండా ఎలక్షన్ కమిషన్ విమర్శిస్తున్నావు. ఈరోజు నువ్వు మీ పార్టీ ఏదైతే ఉందో మీ పార్టీ మీ పార్టీ సెంట్రల్ బీజేపీతో పొత్తులో ఉంది. నువ్వు ఇంకేంటి మళ్ళీ సిఎస్ సిఐఎస్ఎఫ్ బలగాలు కావాలంటే నాకు బలగాలు వచ్చి నాకు ఇంటి చుట్టూ కాపలా ఉండాలా నీకు? నీ స్థాయి అంతా. నువ్వు ఎక్కడో కూర్చొని మందు దాగి నీవు ఎవరి మీదంటే విమర్శలు చేస్తున్నావేమో, వాళ్ళందరూ వదిలిపెట్టారేమో. ఉదయగిరి ప్రజలు, ఆత్మకూరు ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పే రోజు దగ్గరకు వచ్చింది. ఇది పద్ధతి కాదు. దమ్ము ధైర్యం ఉంటే ముందు మాతో మా మా ఆయన అభిమానులు మేము, మాతో తెలుసు, నువ్వు రా మమ్మల్ని తగులు ఏదన్నా ఉంటే తర్వాత వాళ్ళను మాట్లాడు. అంతేగాని ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడితే ఆనం వెంకటరమణారెడ్డి నిన్ను గుడ్డలు ఊడదీసేయి, తరిమేరో కొడతాం, అక్కడికే వచ్చి కొడతాం ఖచ్చితంగా నిన్ను. కాబట్టి దయచేసి అందరూ గమనించాలి, ఇది ఇతను మాట్లాడిన మాటలు సరైన పద్ధతి కాదు. కాబట్టి నువ్వు ఏదైనా ఉంటే ఒక వ్యవస్థ ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడారు, ప్రజలను బెదిరించారనే మాట ఎక్కడైనా చూపించు. అంతేగాని నీకు ఆయన మాట్లాడిన మాట ఫారెన్సిక్ ల్యాబ్ ఒకటి ఉంది, సిస్టమ్ అనేది ఉంటుంది, ఒక విచారణ అనేది ఉంటుంది ఎలక్షన్ కమిషను. అంతేగాని నువ్వు వ్యక్తిగత దూషణలకు విమర్శలకు పోతే నీ తాట తీస్తాం. నమస్కారం.